ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను అడ్డుపెట్టుకొని చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను తప్పుదోవ పట్టించాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని అడ్డుపెట్టుకొని చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంక్షేమ పథకాలు ఎగ్గొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవునని కొంతమంది, కానే కాదు అంటూ మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు తన విశ్లేషణను అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని అడ్డు పెట్టుకొని చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, వారికి సంక్షేమ పథకాలు ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ అనేది, నేను సంక్షేమాన్ని అమలుపరచను, సంక్షేమాన్ని వాయిదా వేస్తాను, సంక్షేమం విషయంలో త్యాగాలు చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉండండి అని చెప్పిన సంకేతం ఇవ్వడానికి కాదు. రాష్ట్ర పాలకుడుగా రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను గురించి కూడా ప్రజలకు విడమర్చి చెప్పాల్సిన బాధ్యత పాలకుడి మీద ఉంటుంది. మనం కొన్ని కొన్ని వాడుక భాషలో రెగ్యులర్గా చెప్పుకునే సామెతలు కొన్ని ఉంటాయి.
సార్.
నిజం నిష్ఠూరంగా ఉంటుంది, వ్యాధిని నయం చేసే మందు చేదుగా ఉంటుంది, వ్యాధి కలిగించే తీపి మనకి నాలుగుకి ఆస్వాదించేదిగా ఉంటుంది. కానీ తీగ ఉందని ఎక్కువగా తింటే అది వ్యాధిని కలిగిస్తుంది, దాన్ని తగ్గించే మందు చేదుగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పుకుంటుంటాం. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడింది ప్రజలకి జనప్రియంగా అనిపించకపోవచ్చు, కానీ వాస్తవ స్థితి అది. నీతి ఆయోగ్ ద్వారా మొన్న దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక స్థితిగతుల మీద వచ్చిన సర్వే రిపోర్ట్ని ఆయన మెన్షన్ చేస్తూ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నీతి ఆయోగ్ ద్వారా విడుదల చేసిన రిపోర్ట్ మీద ఆయన మాట్లాడారు. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, నీతి ఆయోగ్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ఆర్థిక స్థితిగతుల మీద సర్వే చేసి వాళ్ళు అధికారికంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు దాన్ని మనం శంకులో పోస్తే కానీ తీర్థం అని చెప్పని పరిగణించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది 5 కోట్ల మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా తీరులోనే స్పష్టమైపోయింది. ఆయన పాలన ఎలా నడిచింది, 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా నడిచింది అనేది మన కళ్ళ ముందే ఉంది. 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచల, రోడ్లు అద్దాల్లాగా తీర్చిదిద్దారు.
కరెంటు కోతల నుంచి కరెంటు మిగులు రాష్ట్రంగా మార్చారు. లక్షల కోట్ల పారిశ్రామిక పెట్టుబడులు రప్పించారు. లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పన జరిగింది. రాజధాని నిర్మాణానికి ఒక రూపం తీసుకొచ్చారు. పోలవరం నిర్మాణాన్ని వేగవంతం చేశారు. ఇరిగేషన్ రంగానికి 68,000 కోట్లు ఖర్చు పెట్టారు. 2 సార్లు డిఎస్సి కండక్ట్ చేశారు. ఉద్యోగులకి 43% ఫిట్మెంట్ ఇచ్చారు. అలాగే రైతులకి 90% సబ్సిడీతోటి 17 లక్షల ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చారు. క్రమం తప్పకుండా క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేసి వివిధ కుల కార్పొరేషన్ ద్వారా ప్రజలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్స్ ఇచ్చారు. 3 విడతల రైతు రుణమాఫీ చేశారు. డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ అని చెప్పని ఒక్కొక్క మహిళకి 20,000 రూపాయలు ఇచ్చారు. అంటే సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళలో కొనసాగించిన ప్రభుత్వం 2014-19 మధ్య మన కళ్ళ ముందుంది. మరి అదే సందర్భంలో 2019-24 ఏరి కోరి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇక్కడ గమనించుకోవాల్సింది, 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం. 200 రూపాయలు మాత్రమే సామాజిక పెన్షన్ ఉన్నదాన్ని ఆయన ఏకాఏకిన 1000 రూపాయలు చేశారు. 1000 రూపాయలు 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి 2000 రూపాయల పెన్షన్ అమలు జరుగుతూ ఉంది. ఆయన హయాంలో ఉద్యోగులకు ఇవ్వాల్సిన పిఆర్సీ ముందు చంద్రబాబు నాయుడు గారు 43% ఇస్తే ఈయన 23% కన్ఫైన్ చేశారు. అది కూడా 2019లో అమలుపరచాల్సింది 2022 జనవరి దాకా డ్రాగ్ చేసి, ఆయనలాగా ఈయన కూడా 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానని వాగ్దానం, ఆయన 1000 రూపాయలకి చేస్తానని చెప్పి 2000కి చేశారు. ఈయన 1000 రూపాయలకి పెంచుతానని చెప్పి దాన్ని 4 సంవత్సరాల్లో 4 250 పెంచుతానని 5 సంవత్సరాల పాటు దేకిచ్చి 2024 జనవరి నాటికి ఆ 1000 రూపాయలు భర్తీ చేశారు. ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయాల.
అవును.
పారిశ్రామిక పెట్టుబడులు అధోగతి, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దారుణంగా దెబ్బతింది. అన్నిటికన్నా దారుణమైన పరిస్థితి ఏంటి అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా నెల 1వ తారీఖు రోజు జీతం కళ్ళజోళ్ళ. రిటైర్ అయిన ఉద్యోగులకి 1వ తారీఖు పెన్షన్ వాళ్ళకి అందల.
అవును.
అంటే ఇక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. 68,000 కోట్లు వాళ్ళు ఇరిగేషన్ మీద ఖర్చు పెడితే ఈయన 23,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఇందాక మనం ప్రస్తావించుకున్న 17 లక్షల ఎకరాలకు డ్రిప్ పరికరాలు ఆయన ఇస్తే ఈయన ఒక్క ఎకరానికి ఇవ్వాల. క్రెడిట్ క్యాంపులు ఆయన కండక్ట్ చేస్తే ఈయన ఒక్క క్రెడిట్ క్యాంపు కండక్ట్ చేయాల. మరి చేయకపోగా 9 సార్లు కరెంటు బిల్లులు పెంచారు.
ఇంకొక 2 సార్లు ఆయన పెండింగ్ పెట్టి వెళ్ళిన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీఈఆర్సీ ద్వారా ప్రతిపాదన వస్తే ఈ ప్రభుత్వం సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అమలుపరచాలా, చాలా పథకాలను గాలికి వదిలేశారు.
ఓకే.
లైక్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, రైతులకి డ్రిప్ పరికరాలు ఇటువంటివి, అగ్రికల్చర్ మెకనైజేషన్ అసలు గాలికి పోయింది, ఇరిగేషన్ రంగం కుదేలైపోయింది, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతింది, ప్రజల మీద మాత్రం పన్నుభారం మోపుతా వచ్చారు. అంటే ఇక్కడ ఏమర్థమైంది? సమర్థంగా పరిపాలించిన ప్రభుత్వ పాలన ఎలా ఉంటుంది, అసమర్థుడి పాలనా తీరు ఎలా ఉంటుంది అనేది ఈ రెండు ప్రభుత్వాల పనితీరు చూస్తే మనకు అర్థమైపోయింది. ప్రభుత్వం దగ్గరే ఆర్థికంగా పుష్కలంగా వనరులు ఉంటే 1వ తారీఖు జీతం ఇచ్చేస్తారుగా.
అవును.
నువ్వు 1వ తారీఖు జీతం ఇవ్వలేకపోతున్నావు అని అంటే ఏ సంస్థలోనైనా ఆ సంస్థ సిబ్బందికి ఏ రోజు జీతం చెల్లిస్తున్నారు అనేది చాలా కీలకం. ఆ సంస్థ ఆర్థికంగా ఆరోగ్యకరంగా ఉందా లేదంటానికి రాష్ట్ర ప్రభుత్వానికైనా అదే వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ ఇవాళ niti aayog survey report అవసరంలా, 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక స్పష్టత ఉంది కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వద్దు అనుకున్నారు. వద్దు అనుకోవటమే కాదు, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడికి ప్రజల నుంచి తగిన గుణపాఠం నేర్పాలని ప్రజల కసితో పట్టుదలతో ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితి కల్పించారు ఆయనకి. కాబట్టి ఇవాళ ప్రజల్లో ఒక స్పష్టత ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థిక స్థితి పట్ల స్పష్టమైన అవగాహన ఉండే ప్రజలు ఎన్డీఏ కూటమిని గెలిపించారు.
ఓకే.
ఈ పరిస్థితిని చక్కదిద్దగలిగే సామర్థ్యం, అనుభవం, పరిజ్ఞానం, పరిణతి ఉన్న నాయకత్వం ఇది అని చెప్పని ప్రజలు భావించారు. కాబట్టి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, భారతీయ జనతా పార్టీ కలగలిసిన కూటమికి అధికారం దక్కింది. ఇటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సంక్షేమాన్ని ఎగ్గొడతానని చెప్పని ఆయన చెప్పలా. ఆయన 1995లో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే నాటికి కూడా ఆ రోజు రాష్ట్ర ఆర్థిక స్థితి ఇలానే ఉండేది. ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు కూడా చెల్లించలేని స్థితిలో ఉండేది.
ఓకే.
అటువంటి స్థితి నుంచి ఆయన రిఫార్మ్స్ తీసుకొస్తూ ఆ రోజు కూడా ప్రజలను చైతన్యపరిచారు. ప్రజలకు ఆయన విడమర్చి చెప్పింది ఏంటి అంటే, మద్యపాన నిషేధం సమర్థనీయంగా అమలు జరగటం లేదు, సమర్థంగా అమలు జరగటం లేదు అని మద్యపాన నిషేధాన్ని ఎత్తేశారు. కానీ సంక్షేమాన్ని యథావిధిగా కొనసాగించారు ఆయన.
ఓకే.
కాకపోతే అప్పట్లో 2 రూపాయలు ఉన్న కిలో బియ్యాన్ని 3.5 చేశారు. ప్రజలు 3.5 పెట్టి తీసుకోవడానికి ఏం భారంగా ఫీల్ అవ్వాల. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని 1 రూపాయి చేశాయి. కానీ ఇవాళ ఈ బియ్యము వీటిని ప్రజల పరిగణలోకి తీసుకోవటంలా, తీసుకోవట్లేదు. కాబట్టి ప్రజలు తాము వాడుకొని బియ్యం మాకు వద్దు అని చెప్పని బయటకు 10 రూపాయలకు అమ్మేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది పెద్ద ఇష్యూ కాదు. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆర్థిక స్థితి గురించి మీకు వివరం చెప్తున్నా, అంతేగాని దీన్ని అడ్డు పెట్టుకొని సంక్షేమ పథకాలు లేటు చేయాలనే ఆలోచన కూడా నాకు లేదు.
ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ ఉచిత ప్రయాణం, మహిళలకు ఇస్తానన్న 1500 రూపాయలు పర్ మంత్, ఈ 4 పథకాలు ఇంకా అమలు జరగాల్సి ఉన్నాయి. స్టేజ్ వైజ్డ్ మేనర్లో 100కి 100 పాళ్ళు ఈ 4 సంక్షేమ పథకాలు కూడా ఈ బడ్జెట్ తర్వాత ఒక్కొక్కటిగా అమలు జరుగు తీరుతాయి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆర్థిక స్థితి బాగాలేదు అనేది వివరించి చెప్పటం వేరు, దీన్ని సాగ్గా చూపించి పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనేదో ప్రజలకు వాగ్దానం చేసి ఎన్నికలకు ముందు ప్రజల మన్నన పొంది ఓటు దక్కించుకున్న తర్వాత ప్రజలను వంచించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని ఆరోపించడం వేరు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పదవి బాధ్యతలు చేపట్టినాడు కూడా, చేపట్టక ముందు ఆయన చేసిన వాగ్దానం ఏంటి? అన్న వారంలో సిపిఎస్ రద్దు చేస్తా, మద్యపాన నిషేధం చేస్తా, మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఎస్సి ఇస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, ప్రత్యేక హోదా సాధిస్తా, ఇలా రకరకాల వాగ్దానాలు చేశారు కదా.
అవును.
మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, 13 జిల్లాలని 13 హైదరాబాదులు చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, ఇన్ని రకాల వాగ్దానాలు చేశారు కదా. వీటిని అన్నిటినీ భంగం చేశారు కదా. వీటిలో ఏ ఒక్కదాన్ని అమలుపరచలేదు కదా. కాబట్టి ప్రజలని వంచించిన నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఉంది. కాబట్టి ప్రజలు కూడా వంచనకు గురైన ప్రజలు ప్రతిరోజు తిరగబడరు. సమయం సందర్భం కోసం ప్రజాస్వామ్యులు ఎదురు చూస్తారు. ఆ ఎదురు చూశారు, తగిన మూల్యం చెల్లించారు. అలాగే ఇవాళ అలాంటి వంచనే చేస్తే ప్రజల నుంచి ఎటువంటి ప్రతిస్పందన వస్తుంది అనేది కళ్ళ ముందు జగన్మోహన్ రెడ్డి గారి అనుభవం కనిపిస్తున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడు ప్రజలను వంచించే సాహసానికి ఆయన ఎందుకు ఒడిగడతాడు?
ఓకే.
అటువంటి చరిత్ర, ట్రాక్ రికార్డ్ ఆయనకు లేదు. చంద్రబాబు నాయుడు గారి నేపథ్యం తెలిసిన వాళ్ళకి ఎవరికైనా, ఆయన తత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఏం చెప్తారు అని అంటే, సమాజంలో పాలకుడుగా ఒక తప్పు చేస్తే ఎప్పుడో అప్పుడు ఎక్కడో ఒక దగ్గర సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందనే భయం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఏ భయం లేని బరితెగింపు ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వంచాడు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా వంచనకు పాల్పడతారు అని చెప్పని ఆలోచించినా అది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ వాగ్దానాన్ని చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకొని తీరుతారు.
ఓకే.
ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని సమపాళల్లో కొనసాగిస్తూ మళ్ళీ తిరిగి 2029 ఎన్నికల నాటికి సగర్వంగా తలెత్తుకొని ప్రజల దగ్గరికి వెళ్తారు తప్ప ప్రజలను వంచించి ఇప్పుడు ఆర్థిక స్థితి బాగాలేదు కాబట్టి మీరు మానసికంగా సిద్ధంగా అండి అని చెప్పని ఆయన ప్రజలను ఏం బ్రెయిన్ వాష్ చేయటంలా. ఆ విధమైన ప్రచారం వైసీపీ నుంచి, అంటే వాళ్ళ గతాన్ని మర్చిపోయి వాళ్ళు ఏ విధంగా అమలు చేశారనే అంశాన్ని మర్చిపోయి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజు నుంచి అన్ని సంక్షేమ పథకాలు అమలుపరచాలనుకుంటున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు పెంచుతానన్న వాగ్దానాన్ని అమలుపరచడానికి ఆయన 5 సంవత్సరాల కాలం తీసుకుంటే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాను పదవీ బాధ్యతలు చేపట్టిన 19 రోజుల్లో ఆ 1000 రూపాయల పెంపు వాగ్దానాన్ని అమలు చేసింది.
కాబట్టి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా ఆ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచటానికి తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటారు. ఆ స్థితిగతుల నుంచి రాష్ట్రాన్ని బయటపడేయటానికి కావాల్సిన అభివృద్ధి చేస్తారు, సంపద సృష్టి చేస్తారు. అదే సందర్భంలో ప్రజలకి చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ సంక్షేమాన్ని కూడా యథావిధిగా కొనసాగించి తీరతారు. అందులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు.
Okay okay sir, thank you so much.